అంటే ఇవి ఇక్కడ కూడా ఉన్నాయి పెద్ద పెద్ద పావురాలు చూడండి. ఇది చూడండి ఎంతెంత ఉన్నాయి ఒక పావురం, చాలా పెద్ద పావురాలు ఇవి అయితే. ఇంకా చిన్న చిన్న పావురాలు కాదు, ఫారం టీవీ. ఇవి కోసుకొని తిన్నీకి మాత్రమే, ఇవి కోసుకొని తిననీకి కోబెట్టలకు అంతే. ఇంకా హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను ఓఫ్రాలో అయితే ఉన్నా. ఓఫ్రా అంటే ఇది ఎడారి అనమాట. ఎడారిలో చూడండి ఇక్కడ పావురాలు, ఇంకా కోళ్ళు, బాతులు ఇవన్నీ అయితే ఉన్నాయి. ఇక్కడ మీకు ఒకసారి నేను చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి మా ఫ్రెండ్ వాళ్ళ మా అన్నలో ఉండేది గెస్ట్ హౌస్ అనమాట. ఎండ చంపుతా ఉంది, నాకైతే ఎండ వాంచిపోతుంది. బాగా మంచి ఎండాకాలంలో అయితే వచ్చినాం. లోపల పోయి చూపిస్తా చూడండి ఎట్లున్నాయి లోపల అయితే. చూడడానికి అయితే భలే అయితే ఉంది. నాకు ఫస్ట్ టైం అయితే చూస్తున్నాను ఇక్కడ అన్ని. ఒకసారి మీరు చూసాయండి, లోపల పోదాం.
ఇప్పుడు మీరు చూస్తున్న ఈ షెడ్డు లోపల పావురాలు, బాతులు, కోళ్ళు అయితే ఉన్నాయి. కువైట్ వాళ్ళు కోసుకొని తినడానికి వీటిని అయితే పెంచుతా ఉంటారు. ఈ షెడ్డు మాత్రం చాలా బలంగా అయితే కట్టిండ్రు. పావురాలు ఇంకా లోపలనే దానాగిన మొత్తం అంతా బయటకు వచ్చేది ఏముండదు. కోళ్ళకు కూడా సేమ్ అంతే, ఇంకా లోపలనే తింటా ఉంటే లోపల అయితే ఉంటాయి. ఈ కోళ్లకు, పావురాలకు, బాతులకు నీళ్లు పెట్టడానికి, దానా పెట్టడానికి ఒక మనిషి అయితే ఉంటాడు. ఆ మనిషికి జీతం ఇచ్చి వీళ్ళు చేపిస్తా ఉంటారు. ఈ షెడ్డు మాత్రం కడ్డీలతో చాలా బలంగా అయితే కట్టిండ్రు. లోపలికి కుక్కలు గానీ, నక్కలు గానీ, పిల్లులు గానీ పోకోకుండా. మనమైతే ఇండియాలో ఇంత బలంగా షెడ్డు కట్టి కోళ్లను, పావురాలను పెంచడం అంటే ఖచ్చితంగా మనం అమ్మనికైతేనే పెంచుతాము. కువైట్ దగ్గర లెక్క ఉంది కాబట్టి ఏమైనా చేస్తారు, ఏమైనా తింటారు వాళ్ళు. ఇంకా ఇక్కడైతే ఇంకా కోళ్లకు, పావురాలకు దానా అయితే ఉంది చూడండి. కువైట్ వాళ్ళు స్టాక్ తెచ్చి పెడతారు అనమాట. ఇది ఓఫ్రా కువైట్ సిటీకి చాలా దూరంలో అయితే ఉంటది. ముందుగానే స్టాక్ తెచ్చి అంతే పెడతారు చూడండి. బ్యాగులు బ్యాగులు అయితే ఉన్నాయి. ఈ పావురాలకు, కోళ్లకు ఫుడ్ కూడా చాలా మంచి మంచి ఫుడ్ పెడతారు. కువైట్ వాళ్ళు కోసం తినేది కాబట్టి మంచిగా పుష్టి ఉండాలని చెప్పేసి ఫుడ్ మాత్రం మంచి ఫుడ్ పెడతారు. వాటికి గోధుమలు, మొక్కజొన్నలు ఆర్గానిక్ గా తయారు చేస్తారు కదా, అవన్నీ అయితే మిక్స్ చేసి పెట్టినారు. లక్ష లక్షలు ఖర్చు పెట్టి బోన్లు తయారు చేసి పావురాలు కొనకొచ్చి ఒక మనిషికి జీతం ఇచ్చి వాటిని మేపుతూ వాటిని కోసుకొని తింటానంటే వీళ్ళు మాంసం ఎంత ఇష్టంగా తింటారో చూడండి. వామ్మో, ఇవేం పావురాలు, ఒక్కొక్కటి వచ్చేసి ముక్కలు కేజీ పైన అయితే పడతాయి అనమాట. ఇవి వచ్చేసి హైబ్రిడ్ పావురాలు, చాలా లావుగా బలంగా అయితే ఉన్నాయి. ఈ పావురాల బోన్లు మాత్రం చాలా సూపర్ గా అయితే ఉన్నాయి. ఇక్కడ కొన్ని పక్షులు ఉన్నాయి చూడండి. లోపలికి వచ్చినప్పుడు పట్టుకుని ఆ బోన్లు అయితే పెట్టినారు అనమాట. అంటే రెండు జతలు జతలు ఉన్నాయి అవి. వీటిని వచ్చేసి మా కడప సైడ్ బెల్లగాలు అయితే అంటాం. కువైట్ వాళ్ళని చూసిన అనుకోండి, దీంట్లో కూడా కోసుకొని మామూలుగా ఫ్రై చేసుకుని తింటారు. పావురాలు ఉండే బోన్ లోపలికి అయితే పోతున్నా మొత్తం పావురాలు మీకు చూపిస్తే చూసేయండి.
చూడండి, ఇవైతే మన ఇండియాలో మాదిరి చిన్న చిన్న పావురాలు కాదు, అన్ని పెద్ద పెద్ద పావురాలు. చూడండి ఎంత ఉన్నాయి ఒకటి. సూపర్. పైన ఉన్నాయి చూడండి, పైన కింద.
बच्चे तो याद है, बच्चे नहीं
తెల్ల, అన్ని తెల్ల పావురాలే, మొత్తం తెల్ల పావురాలే. పెద్దవి పెట్టినావా?
దేంట్లోనే వాకిలు తీసి పెడితే లోపల వస్తుంది.
ఆహాహా. ఓ చూడండి ఎంత ఉందో పెద్ద పావురం ఇది. కాలు చూడండి ఎంత ఉందో. ఇది మాత్రం సూపర్ అయితే. ఇవంతా ఇంకా ఒకటి రెండు మూడు స్టెప్లు అయితే ఉన్నాయి అన్ని ఇక్కడ. ఇవి గుడ్లు పెట్టుకోనికి పిల్లల పనికి అయితే ఇలా అయితే గుడ్లు అయితే ఉన్నాయి. దీని లోపల మళ్ళీ సెట్ చేసిన భలే సెట్ చేసినారు. ఇంకా నీళ్ళు కావాలిగా, నీళ్ళు గింజలు అయితే ఇక్కడే ఉంటాయి. ఇది వచ్చేసి ఇంకొకటి వేరేది. ఇది దీనిలో అయితే చిన్న కింద పిల్లలు కూడా ఉన్నాయి చూడండి. ఇవి మాత్రం నిజంగా చాలా పెద్ద పెద్ద పావురాలు ఇవి, చిన్నవి అయితే కాదు, చాలా పెద్దగా ఉన్నాయి. ఇంత పెద్ద పావురాలు నేను ఫస్ట్ టైం చూస్తున్నా. మన ఇండియాలో చాలా చిన్న చిన్న పావురాలు ఉంటాయి. ఇదైతే మొత్తం పెద్ద పావురాలు. కింద బొక్క ఉంది, ఆ బొక్క నుంచి అన్ని కిందికి పోతున్నాయి. ఇది వచ్చేసి పిల్ల ఉంది చూడండి. ఇది వచ్చేసి పిల్ల, కింద పిల్ల ఉంది చూడండి ఒకటి. ఇవన్నీ పెద్దటి. సూపర్. చూడండి మొత్తం అన్ని పావురాలు అయితే ఉన్నాయి, చాలా బాగున్నాయి కదా. అంటే ఇవన్నీ బయటికి పోకుండా ఈ కడ్డీలలో ఒక గేజ్ లాంటివి చేసి దాంట్లోనే ఉంటాయి అన్నమాట. ఇవి బయటికి బయటకు పోయంలే, మొత్తం అంతా దానాగిన అంత ఇక్కడ పెట్టేదే, బయటికి పోయి తినే చేసేది అయితే ఉండదు. ఇవన్నీ దీంట్లో ఉంటాయి. అయితే పెద్ద పెద్ద పావురాలు, చాలా చాలా పెద్ద పెద్ద పావురాలు. ఇవి తిననీకి మాత్రమే చూడండి. నా వెనక చూడండి ఎట్టున్నాయో, తిననీకి మాత్రమే ఇవి. వాళ్ళకి ఇక్కడ పెట్టి సాకాల్సిందే. ఇవన్నీ వచ్చేసి కోళ్ళు చూడండి. ఇవి వచ్చేసి కోళ్ళు. ఇవన్నీ మన మామూలు కోళ్ళు, నాటుకోళ్ళు మాదిరి కోళ్ళు అనమాట. ఇవి అన్నీ ఉన్నాయి ఇక్కడ, అన్నీ ఉన్నాయి. కోళ్ళు ఉన్నాయి, పావురాలు ఉన్నాయి, బాతులు ఉన్నాయి. అవి కూడా చూపిస్తాను చూడండి. వాసన భలే వాసన వస్తుంది లోపలంతా. ఇవేమో కోళ్ళు ఇక్కడ ఉండేటి. కోళ్ళ దాంట్లోకి అయితే పోదాం ఇప్పుడు. లోపల కోళ్ళు ఉండే దాంట్లోకి అయితే పోదాం చూడండి. ఇదంతా లోపల ఇది వచ్చేసి మెయిన్ ఎంట్రన్స్ అనమాట. ఇవి వచ్చేసి కోళ్ళు, ఇంకా కోళ్ళు బాతులు అయితే ఉన్నాయి ఇక్కడ లోపల.
ताकत नहीं रे मुर्गियां भूख वाले होते नहीं है पूरे ये हड्डियां जो नौ बोला कहाँ है? नौ दस ग्यारह ग्यारह बोला कहाँ है? नौ दस होता है ना, दस बोला कहाँ है?
ఇవి మన నాటుకోళ్ళ మాదిరి ఉంటాయా?
चल गर्म पानी और डालेंगे हम एक्स्ट्रा डालेंगे। डाल डाल ऐसे बारिश में काट रखी है फ्रिज में मोबाइल डालते हैं हम उसमें उसमें नहीं जाते ठीक है। ठीक है तो कभी मैं वो काटना ना तो ना तो
లాగే నువ్వు లా
కోళ్ళు బయటకు వచ్చి పోతాను రోజు రెండు సార్లు చెప్పాలి.
అటనా? ఇవన్నీ కోళ్ళు చూడండి. ఇవన్నీ కోవిడ్లు కోసుకొని తిన్నీకే. ఇప్పుడు మామూలుగా అయితే ఎండాకాలం ముందుకు వస్తాం, చలికాలం వస్తారు కదా, వచ్చినప్పుడు వీళ్ళు కోసుకొని తింటూ ఉంటారు అంతే. ఇవన్నీ కోసుకొని తిన్నికే, వాళ్ళ మా అమ్మనికి దానికైతే కాదు, కోసుకొని తిన్నికే. ఇక్కడ మాకు తెలిసిన అన్న అయితే ఉంటాడు దీంట్లో కాడ. చూడండి ఇవన్నీ కోళ్ళు బాతులు అన్నీ ఉన్నాయి దీంట్లో. ఇంత పెద్దది అనమాట ఇదంతా బయట అవుట్ సైడ్ బాతులు. మీ కోళ్ళు బాతులు అన్నీ ఇక్కడ ఉన్నాయి.
నా వెనకాల కోళ్ళు ఉన్నాయి చూడండి, ఇవన్నీ కోళ్ళు అనమాట. బాతులు, కోళ్ళు ఇక్కడ మొత్తం అన్నీ అయితే ఉంటాయి. తిననీకే కోడులు కోసుకొని తిననీకి మాత్రమే ఇవి. వాళ్ళు ఏం అమ్ముకోనికి డబ్బులు సంపాదించ కాదు, మొత్తం కోసుకొని తినడానికి మాత్రమే ఇవి. చలికాలం వచ్చినప్పుడు లేకుంటే ఎప్పుడైనా వచ్చినప్పుడు కోసుకొని తినడానికి. ఇదంతా ఆఫర్ అనమాట. కువైట్ సిటీకి ఇక్కడ నుంచి సుమారుగా ఒక వంద కిలోమీటర్ వంద కిలోమీటర్లు అయితే ఉంటుంది. అరవై డెబ్బై వంద కిలోమీటర్ దగ్గర అయితే ఉంటుంది. వాళ్ళు వచ్చినప్పుడు కోసం తింటూ ఉంటారు అంతే. బాగున్నాయి కదా కోళ్ళు, బాతులు, కోళ్ళు సూపర్ బ్రహ్మాండంగా అయితే ఉన్నాయి కదా, సూపర్.